భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడివి, మహోన్నతుడివి, బలమైన దేవునివి, మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ఈ సమయంలో ఒక్క నిమిషం ప్రార్థన భారతదేశంలోని ఒక జిల్లా కొరకంటూ ఈ ప్రార్థనా ఉజ్జీవాన్ని నడిపిస్తున్న దేవునివి, మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను తండ్రి. ఈ సమయంలో నాయన, మా దేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని సోన్భద్ర జిల్లాని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. అక్కడ ఉంటున్న 3 మండలాలను, 1450 గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆ ప్రజలను రక్షణ మార్గంలోనికి తీసుకుని రమ్మనమని వేడుకుంటూ ఉన్నాను. అంతటా అందరూ మారుమనస్సు పొందాలని ఆలోచిస్తున్న దేవునివి, విజ్ఞాపన కర్తవి, మీకు స్తుతులు చెల్లిస్తూ ఈ ప్రజల పక్షముగా నాయన విజ్ఞాపన చేస్తా ఉన్నాను. దేవా, సహాయము చేయండి తండ్రి. కుడి ఎడములు ఎరగని ప్రజలను క్షమించి వారి జీవితంలో రక్షణ మార్గమును కలుగజేయమని, మీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అక్కడ ఉంటున్న సంఘమును బలపరచమని, అక్కడ ఉంటున్న మిషనరీలను బలపరచమని, అక్కడ ఉంటున్న విశ్వాసులను శిష్యులుగా మార్చి అనేక మంది సువార్త పరిచర్యలో ముందుకు వెళ్ళటానికి సహాయము చేయమని, మీరే మార్గములను తెరవమని ప్రార్థన చేస్తా ఉన్నాను తండ్రి. ఈ సమయంలో సోన్భద్ర జిల్లాలో ఉంటున్న నాయకులను, అధికారులను జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. ప్రతి ఒక్కరికి కావలసిన జ్ఞానమును, వివేకమును, ఆరోగ్యమును, బలమును దయచేసి వారు చక్కని పరిపాలన అందించగలగటానికి సహాయము చేయమని మీ దాసునిగా వేడుకుంటూ ఉన్నాను తండ్రి. కృప చూడండి. ఈ సమయంలో నాయన మేమందరము నాయన ప్రభా ఈ విధంగా ప్రార్థిస్తూ ఏకీభవిస్తూ ఉండగా మీ యొక్క ఆశీర్వాదమును మా ఒక్కొక్కరి మీదకి తీసుకుని రమ్మనమని, మా కుటుంబాలను దీవించమని, మా ఆత్మలను ప్రధానంగా వర్ధిల్లింపచేయమని, మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని సమస్తము మీ హస్తానికే అప్పగించుకుంటూ మా ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్.